Welcome to S V News. Yadadri Bhuvanagiri జిల్లా మునుగోడు నియోజకవర్గం చౌటుప్పల్లోని తెలంగాణ గురుకుల బాలికల పాఠశాలలో కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం పెంచిన డైట్ ఛార్జీల పెంపు కార్యక్రమాన్ని Greyhounds Assault Command N Shubham Prakash ఐపీఎస్తో కలిసి ప్రారంభించిన మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. గురుకుల పాఠశాలలకు వచ్చిన ఎమ్మెల్యేకి ఘనస్వాగతం పలికిన విద్యార్థులు, సిబ్బంది. అనంతరం విద్యార్థులు వారి తల్లిదండ్రులతో కలిసి హాస్టల్లో భోజనం చేసి రాజగోపాల్ రెడ్డి మరియు ప్రభుత్వ విద్యా వైద్యానికి మొదటి ప్రాధాన్యత ఇస్తుంది. ప్రతి ఒక్కరూ కష్టపడి చదివి తల్లిదండ్రులకు, ఈ ప్రాంతానికి, దేశానికి పేరు తేవాలి.
విద్యాజ్యోతి వందనం, జ్ఞానజ్యోతి వందనం, విజ్ఞానజ్యోతి వందనం, ధైర్యజ్యోతి వందనం, విజయజ్యోతి వందనం, అభయజ్యోతి వందనం, ఐశ్వర్యజ్యోతి వందనం, సత్యజ్యోతి వందనం, ధర్మజ్యోతి వందనం, ఆత్మజ్యోతి వందనం, పరం జ్యోతి వందనం, దీపజ్యోతి వందనం, విద్యాజ్యోతి వందనం, జ్ఞానజ్యోతి వందనం, విజ్ఞానజ్యోతి వందనం, ధైర్యజ్యోతి వందనం, విజయజ్యోతి వందనం, అభయజ్యోతి వందనం, ఐశ్వర్యజ్యోతి వందనం.
తమ్ముడు స్వామి కొంచెం బ్యాక్ రైట్ ఓకే. అలా జూమ్ మస్తు ఉండదు స్వామి, నీకు ఆ గోడ కాడ దాగిపోతుంది.
అది రెండు మూడు తీసేసి ఉంది కదా.
దీపదేవ నమోస్తుతే, దీపదేవ నమోస్తుతే. శుభ.
Okay sir, okay open చేయండి.
Now we are going to unveil the new diet chart by our I P S Shri Shubham Prakash Garu.
Okay sir. Madam ఎటు చూడండి. Okay sir. Okay.
Everybody claps now.
ఇక్కడ స్టూడెంట్స్ యొక్క తల్లిదండ్రులకు, మీడియా మిత్రులకు, వేదిక నుంచి పెద్ద మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా first of all I'm congratulating all the children, all the girls for getting good enhancement for your food diet. Congratulations everybody, congratulations. ఎందుకంటే ఇది ఎప్పుడో చేయాల్సిన పని. ఇక్కడ ఉన్న అందరూ కూడా తెలుసు, మెస్ ఛార్జెస్ పెంచాలి, ప్రస్తుతం ఉన్న మెస్ ఛార్జెస్ సరిపోవడం లేదని చెప్పి ఎన్నో ఏళ్ల నుంచి అడుగుతున్నది. ఎప్పుడో పాత డిమాండ్ ఇది, pending issue. At least government ఇప్పుడు కనీసం మాలాంటి వాళ్ళము స్కూళ్ళలో తిరిగిన తర్వాత పోయి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినాం. ముఖ్యమంత్రి గారి దృష్టికి, భట్టి విక్రమార్క, అధికారుల దృష్టికి తీసుకెళ్ళి చాలా క్వాలిటీ చాలా తక్కువ ఉంది. ఆ పిల్లల ఆరోగ్యం చూస్తే పిల్లలు చిన్న వయసులో మంచి ఫుడ్ తీసుకుంటే, పోషకాహారం తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటారు, బలంగా ఉంటారు, ఫిజికల్ ఫిట్నెస్ ఉంటది. లేకపోతే వాళ్ళు ఫ్యూచర్లో మళ్ళా హెల్దీగా ఉండరు ఉండరని చెప్పేసి చాలా సందర్భాల్లో నేను చెప్పడం జరిగింది. మీ ఇక్కడికి వచ్చినప్పుడు స్వయంగా కూడా పోయినసారి మీ దగ్గర డైనింగ్ హాల్లో మీటింగ్ పెట్టినప్పుడు ఒక అమ్మాయి, చిన్న అమ్మాయి వచ్చి చెప్పింది, అస్సలు బాగోదు సార్ నోట్లో పెట్టుకున్నట్టు. ఏంది అది? రాగి జావ. ఎవరా అమ్మాయి పేరు ఏం పేరు? ఇంద్రా. నువ్వేనా చెప్పింది నాకు? ఏం పేరు? అప్పటికిప్పటికి ఇంకా బక్కగా నువ్వు అసలు బాగాలేదా? నువ్వు ఆ రోజు ఏం చెప్పినా బాగాలేదన్నావు కదా, మాట్లాడు.
ఆ రోజు బాగాలేదన్నా సార్, ఇప్పటి నుంచి అంతా బాగుంది. అప్పటి
నువ్వు టీచర్లకు ప్రిన్సిపాల్ మాట్లాడి భయపడుతున్నావు, నిజంగా చెప్తున్నావు.
నిజంగా సార్.
ఆ రోజు నాకు చెప్పిన తర్వాత రాగి జావ తింటు నువ్వు అంతకుముందు నువ్వు ముట్టుకునేటట్టు లేదు సార్, ఘోరంగా ఉంటుందని చెప్పినావు. అది ఇప్పుడు మంచిగా ఉందా, మారిందా, అట్లే ఉందా?
మారింది.
నిజంగా కంగ్రాచులేషన్స్. నిజంగా మారి మారితే మరి నువ్వు వెయిట్ పుటాన్ కావాలి, లావు కావాలి, కానీ మరి బక్కగా నువ్వు మరి ఆడే వచ్చినప్పుడు కొంచెం లావు కనబడ్డావు కదా, బక్క కనబడుతున్నావు. హైట్ పెరిగినావు, ఆరు నెలల్లో హైట్ పెరిగినావా? ఏ క్లాస్ నువ్వు? సెవెంత్ క్లాస్. ఇంకా హైట్ పెరగాలి నువ్వు మామూలుగా అయితే. నీ అన్ని ఏ పేరు పేరు? రితిక. కంగ్రాచులేషన్స్, మంచిగా చదువుకో. నేను అనేది ఏంటంటే గర్ల్స్ అందరికి కూడా ఏం చెప్తున్నా అంటే, ఒక్కటి మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడే మన భవిష్యత్తు, మన చదువు, మన తల్లిదండ్రులు, సొసైటీలా అన్ని అభివృద్ధి చెందుతూ అన్ని రకాలుగా ముందుకు పోవచ్చు.
ఉన్నాయి సార్, అంటే సిక్స్ సిక్స్ మేడం ఇక్కడే ఉన్నా, ఇక్కడే ఉన్నా.
మంత్ అండ్ ఎట్లా ఉంటుంది ఈ డబ్బా మొత్తం ఇదే డబ్బా ఇదే ఉంటుంది కదా, దీన్ని కూడా రాయొచ్చు.
నువ్వు ఎక్కడ ఉంది చెప్పు, ఎక్కడుంది అది?
ఇది కూడా మ్యానుఫ్యాక్చరింగ్ అనే వర్డ్ లేదు కదా,
బెస్ట్ బిఫోర్ జీసీసీనే సార్, గవర్నమెంట్ అన్నీ గవర్నమెంట్ మనం ఏవి
లేదు. మ్యానుఫ్యాక్చరింగ్ ఎంఎఫ్సి అని ఉంటుంది.
అక్కడ చేయాలి
ట్వంటీ ఫోర్
అసలు ఇక్కడ ప్రింట్ చేయాలి సార్. అది ఇక్కడ బ్యాచ్ నెంబర్ కూడా అక్కడే ఉంది.
అది కాదు, ఇక్కడ రాయాలమ్మా. మంత్ అండ్ ఇయర్ నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నా.
ఎన్ని పదవులున్నా ఎంత ఆస్తున్నా ఆరోగ్యం మించింది లేదు. అందుకనే ఆరోగ్యం మంచిగా ఉండాలంటే మనం చేయాల్సింది ఏంటంటే మంచి ఆహారం, పోషకమైన ఆహారం తీసుకోవాలి. ముఖ్యంగా పిల్లల వయసులో మీరు తీసుకున్న మీ బేస్ ఫౌండేషన్, మీరు చిన్నప్పుడు మంచి ఆహారం తీసుకుంటే మీ భవిష్యత్తులో మీకు శారీరకంగా మంచిగా ఉంటుంది. కాబట్టి physical fitness is important for any girl or boy, any student. Physical fitness is number one. Number two is education. అందరు ఒప్పుకుంటారా దీనికి? అందరు ఒప్పుకుంటున్నారా? ఫిజికల్ ఫిట్నెస్ అంటే అది ఎక్కడి నుంచి వస్తుంది? ఫుడ్ నుంచి. అందరు మీరు జరగండి, ఫుడ్ నుంచి వస్తా లేదా? జరగండి, పిల్లలు కనబడాలి కదా. ఏ గారు మీకు తెలుసు, ఈ గవర్నమెంట్ అఫీషియల్ ప్రోగ్రామ్ ఇది. పిల్లలందరినీ కూడా మనం మన పిల్లల్ని మన ఇంట్లో ఎట్లా చూసుకుంటున్నామో మీరు అట్లా చూసుకోవాలి. ఇక్కడ ఉన్న స్టాఫ్ మొత్తం అట్లా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే ఎంతో నమ్మకంతో వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో మంది పేదోళ్ళు చదువుల కోసం అని చెప్పి, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం అని చెప్పి వాళ్ళ కన్న పిల్లల్ని వదిలిపెట్టి వాళ్ళ ప్రేమకు దూరం అవుతారు. ఎందుకంటే చిన్నప్పుడు తల్లిదండ్రులతో కలిసి ఉంటే ప్రేమ, వాళ్ళ ఆహారంతో పాటు అన్నిటితో పాటు ప్రేమను అందజేస్తారు తల్లిదండ్రులు. ఇంటర్మీడియట్ వరకు వాళ్ళు తీసుకున్న పోషక ఆహారం ఏదైతే ఉంటుందో చాలా ఇంపార్టెంట్. వాళ్ళ మెంటల్ ఫిట్నెస్ కూడా ఫిజికల్ ఫిట్నెస్ తోటి సంబంధం ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు మీరు ప్రిన్సిపల్ గారు మళ్ళీ చెప్తున్నారు, తప్పకుండా రాబోయే రోజుల్లో మీరు ఫుడ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. ఫుడ్ మీద ఏమంటే, నేను మన మునుగోడు మునుగోడులో ఒక హాస్టల్ పోయినా, ఆ గిన్నెలు పాత అంటే వంట వాళ్ళు కాంట్రాక్ట్ ఇస్తారట, పెద్ద పెద్ద గిన్నెలు, మా అంత కాటుపోయింది అన్నం. నేను కరెక్ట్ మో మీల్స్ టైం పోయేసరికి అన్నం గిన్నె చూస్తే కాటుపోయిన వాసన. అదే మన ఇంట్లో మీరు మీరు ఇంట్లో తింటామా కాటుపోయిన అన్నం? మన పిల్లలకు మనం పెడితే తింటా తింటారా? కొడతారు మనని, గిన్నె ప్లేట్ తీసి ఇసిరి కొడతారు. అదే మన ఇంట్లో మన మన పిల్లలు పెడితే ఊరుకుంటారా కాటుపోయిన అన్నం? నాకు చాలా బాగా అనిపించింది. ఇదే పెడతారా అంటే ఏం చేయాలి సార్, ఇది కాటుపోయిందంటే. అందరికి ప్రిన్సిపల్కు అందరికి వాసన చూపించిన కాటుపోయింది, ఒప్పుకుంటుండ్రు. వంట చేసినా ఒప్పుకుంటుంది, నా తప్పు ఎందుకైతే గిన్నె పలసగా ఉంది, అది మాడిపోయిందని అంటుంది. పెరుగు చూస్తే పుల్లగా, పప్పు పప్పులాగా లేదు, అది పచ్చి పులుసు లాగా ఉంది, పలుసగా ఉంది.
ఇంకా ఇట్లా ఉంటే ఏం మెచ్చుకోవాలి? నాకు ఎక్కడికైనా పోతే ఈ స్కూల్ ప్రిన్సిపల్లు, టీచర్లు శాలువలు కప్పుతున్నారు, నాకు దండం పెడతాను, శాలువలు కప్పకూడదు కానీ పిల్లల కన్నా మంచి మంచిగా పెట్టున్నాను చెప్తున్నా. నాకెందుకు శాలువలు కప్పుతున్నారు? మీరు చేయాల్సిన పని ఎవరు ఏం చేయాలి? నాకు శాలువలు కప్పకండి, నాకు సన్మానం చేయకండి, నేనే మీకు శాలువలు కప్పి సన్మానం చేస్తా, ఆ పిల్లలు మంచిగున్న రోజు ఆ పిల్లలకు మంచి భోజనం పెట్టండి అని చెప్తున్నా. మీ ప్రిన్సిపల్ గారికి శాలువ కప్పాలి, నేను కప్పాలనా వద్దా? మళ్ళా కొన్ని రోజుల తర్వాత వచ్చి మళ్ళా మీ అందరు ఫుడ్ బాగుంటే మీ ముఖాలు చూస్తే తెలిసిపోతుంది, మిమ్మల్ని చూస్తే నాకు అర్థమైపోతుంది మంచిగా తింటుందా లేదా అని చూసి చెప్పగలుగుతా. ప్రిన్సిపల్ గారు మీరైతే చెప్పగలుగుతా. తప్పకుండా ప్రిన్సిపల్ గారు మంచి కష్టపడుతున్నారు, ఇంకా చేయాల్సింది చాలా ఉంది. నేను అందరికి చెప్తున్నా, ఇక్కడ టీచర్స్ అందరూ, నాన్ టీచింగ్ స్టాఫ్ స్టాఫ్ అందరూ చెప్తున్నారు, చేస్తున్నాం, కష్టపడుతున్నాం. కానీ నేను మన దేశం కాదు ప్రపంచ దేశాలు ఎన్నో తిరిగినా, ఎడ్యుకేషన్ ఎట్లుండాలి, పిల్లలు ఎట్లుండాలి, స్కూల్స్ ఎట్లుండాలి, చదువు ఎట్లా చెప్పాలి, వాళ్ళని ఏ విధంగా తీర్చిదిద్దాలి, చదువుతో పాటు ఆటలు ఆటల పోటీలు ఎట్లుండాలి, వాళ్ళ సంస్కారం ఎట్లా నేర్పియాలి, సమాజం పట్ల అవగాహన ఎట్లా కల్పించాలి, ఇవన్నీ చాలా విషయాలు మనము ఒక వాళ్ళని అన్ని ఆర్ట్ ఆర్టిస్టులు ఏ ఏ ఒకరి కొందరికి కొన్ని కొన్ని ఉంటాయి, టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ ఎట్లా సర్చ్ చేయాలి, వాళ్ళని ఎట్లా ఎంకరేజ్ చేయాలి ఒక్కొక్కరిని, వాళ్ళ పిల్లల్ని దృష్టిలో పెట్టుకోని చెప్పి మీరు తప్పకుండా ఇంకా చేయాల్సిన పని ఉంది. ఎందుకంటే ఇంకా మనము.